megastar chiranjeevi ని తొలిసారిగా కెమెరా ముందుకు తెచ్చిన చిత్రం punadhi raallu. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మద్రాసులో దక్షిణ భారత చలనచిత్ర వాణిజ్య మండలి ఓ నట శిక్షణా సంస్థను ప్రారంభించింది. అప్పట్లో మొత్తం ఐదు బ్యాచ్లు ఈ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది బయటకు వచ్చాయి. మొదటి బ్యాచ్లో రజనీకాంత్, చివరి బ్యాచ్లో chiranjeevi ఉన్నారు. ఆ తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ని మూసివేశారు. ఇన్స్టిట్యూట్లో శిక్షణ ఇంకా పూర్తి కాకుండానే punadhi raallu చిత్రంలో అవకాశం రావడంతో అందులో నటించారు chiranjeevi. తొలిసారిగా ఆయన punadhi raallu చిత్రంలో నటించిన చిత్ర నిర్మాణంలో విపరీతమైన జాప్యం జరగడంతో ఆయన ఏడవ సినిమాగా విడుదలైంది. విడుదలైన chiranjeevi తొలి చిత్రం ప్రాణం ఖరీదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ ఇరవై ఒకటిన విడుదలైన punadhi raallu చిత్రంలో నరసింహరాజు, రోజారమణి, కవిత, కెవి చలం, గోకిన రామారావు తదితరులు నటించారు. chiranjeeviకే కాదు, హాస్యనటుడు అలీకి కూడా ఇదే మొదటి సినిమా కావడం గమనార్హం. punadhi raallu చిత్రంలో ఒక పాటలో బాలనటుడిగా అలా మెరిసిన అలీ మూడేళ్ల తరువాత వచ్చిన సీతాకోకచిలుక సినిమాతో బాలనటుడిగా పరిచయమయ్యారు.